హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 13-14 కిలోమీటర్ దూరంలో మనకు ఇది నక్షాపానది రోడ్ అనేది. మనకు ఈ రోడ్ ఫేసింగ్ తోటి ఎకరం 20 గుంటల సైట్ అనేది. ఒకటి, రెండు, మూడు మళ్ళు వస్తుంది. మూడు మళ్ళు, ఎకరం 20 గుంటలు. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది. రైతుకి ఇక్కడ ఒక 4-5 ఎకరాల దాకా ఉంటుందండి. ఇందులోకి వెళ్ళి ఎకరంన్నర మాత్రమే ఇస్తాడు. చాలా బాగుందండి సైట్ అయితే. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. మీకు క్లియర్గా కనిపించాలంటే నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి. ఇదొక మడి, ఇదొక మడి, దీని కింద ఒక మడి వస్తుంది. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 28 లక్షలు.